ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ లలితా సహస్రనామంలో జ్ఞాన శ్లోకం చెప్పుకున్నామండి. ఎవరైనా చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. ఈరోజు శ్రీ లలితా సహస్రనామంలో శ్లోకాలు చెప్పుకుందామండి. లలితా సహస్రనామం శ్లోకం సాక్షాత్తు లలితాదేవి యొక్క అనుగ్రహం చేత, ఆమె యొక్క ఆజ్ఞ చేత వశిన్యాది దేవతలు పలికితే ఈ స్తోత్రం ప్రచారంలోకి వచ్చిందండి. ఈ యొక్క నామాలను ఎవరైతే అనుసంధానం చేస్తారో, ఎవరు ప్రతిరోజు ఈ లలితా సహస్రనామ స్తోత్రాలను చదువుతూ ఉంటారో వారి యందు నాకు ప్రీతి కలిగి వారికి సంబంధించిన సమస్త యోగక్షేమాలను తనే స్వయంగా విచారణ చేస్తాను అని అమ్మవారు ఆనాడు ప్రతిజ్ఞ చేశారంటండి. మొత్తం 183 శ్లోకాలు చెప్పబడ్డాయండి. శ్రీమాత అనే నామముతో మొదలై లలితాంబిక అనే నామముతో పూర్తవుతుందండి. విడివిడిగా చదివితే ఓం శ్రీ మాత్రే నమః అని చదవాలండి. అర్థము తెలుసుకునే చదవాలండి. ఎలాగ చదివినా భక్తితో చదివితే ఆ తల్లి అనుగ్రహం పొందుతారండి. మొదటి శ్లోకం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఈ శ్లోకం యొక్క అర్థం శ్రీమాత అంటే మంగళకరమైన శుభప్రదమైన తల్లి. శ్రీ మహారాజ్ఞి అంటే శుభకరమైన గొప్పదైన రాణి. శ్రీమత్ సింహాసనేశ్వరి శోభతో కూడిన శ్రేష్టమైన ఆసనమును అధిష్ఠించింది. చితగ్నికుండ సంభూత చైతన్యము అనే అగ్నికుండము నుండి చక్కగా ఆవిర్భవించినది. తర్వాత శ్లోకం ఉద్యద్భాను సహస్రాభ కనత్కోటిరమండిత రాగస్వరూప పాశాధ్య క్రోధాకారాంకుశోజ్వల. ఈ శ్లోకం యొక్క అర్థం ఉద్యద్భాను సహస్రాభ అంటే ఉదయించుచున్న 1000 సూర్యుల కాంతులలో సమానమైన కాంతి కలది. చతుర్బాహు సమన్విత అంటే 4 చేతులతో కూడినది. రాగస్వరూప పాశాఢ్య అంటే అనురాగ స్వరూపము గల పాశములతో ఒప్పుచున్నది. క్రోధాకారాంకుశోజ్వల అంటే క్రోధము స్వరూపముగా కలిగిన అంకుశముతో ప్రకాశిస్తున్నది అని అర్థమండి.
ఇప్పుడు మూడవ శ్లోకం. మనోరూపేక్షు కోదండ మధ్య తన్మంత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల. మనోరూపేక్షు కోదండ అంటే మనస్సును రూపముగా కలిగిన చెరుకుగడ విల్లును ధరించెను. పంచతన్మాత్ర సాయక అంటే జ్ఞానేంద్రియాలు అయిన శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములను తన్మంత్రాలను బాణములుగా ధరించినది. నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల అంటే నిండుదనమునందు మునుగుచూ ఉన్న బ్రహ్మాండముల సముదాయము కలది. నాలుగవ శ్లోకం అండి. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురివింద మణిశ్రేణి కనత్కోటీర మండిత. చంపకాశోక పున్నాగ సౌగంధి కలసత్కచ అంటే చంపంగి, అశోక, పున్నాగ, సౌగంధి, చెంగల్య పుష్పముల చేత ప్రకాశించుచున్న శిరోజ సంపద కలిగినది. కురువింద మణిశ్రేణి కనత్కోటి రమండిత అంటే దాని అర్థం పద్మరాగముల చేత ప్రకాశించుచున్న అలంకరించబడింది అని అర్థమండి. తరువాత ఐదో శ్లోకం. అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల స్తోభిత ముఖ చంద్ర కలంకాభ మృగనాభి విశేషక. అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల స్తోభిత అంటే దాని యొక్క అర్థం అష్టమనాటి చంద్రుడి వలె ప్రకాశించుచున్న ఫలభాగముచే పవిత్రమైన సౌందర్యముతో అలలారుచున్నది. ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక అంటే దాని యొక్క అర్థం ముఖము అనేది చంద్రుడి యందు మచ్చవలే కస్తూరి బొట్టును కలిగినది అని అర్థమండి. ఇవి శ్రీ లలితా సహస్రనామంలోని 5 శ్లోకాలండి. ఒకసారి మళ్ళీ చెప్తాను. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాధ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మంత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటిరమండిత.
అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత। ముఖ చంద్ర కలంకాభ మృగనాభి విశేషక। ఇవి శ్రీ లలితా సహస్రనామంలోని 1వ శ్లోకం నుంచి 5 శ్లోకాలండి. మిగిలిన శ్లోకాలు తర్వాత వీడియోలో చెప్పుకుందామండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మంది చూడడానికి ఒక అవకాశం ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి.